అబ్బాయిలు, మహేష్ బాబు గారి సినిమా అప్డేట్ అండి. మహేష్ బాబు గారి సినిమా, రాజమౌళి గారి కాంబినేషన్లో వస్తున్న సినిమాకి టైటిల్ వారణాసి అని పెట్టారు అని టాక్ నడుస్తుంది. ఇది చెప్పలేం, 50-50 ఛాన్సెస్. కానీ కొంతమంది అంటారు 90% ఫిక్స్ అయిపోయింది, 50% షూటింగ్ కంప్లీట్ అయిపోయింది, మిగతా 50% ఇంకో 1.5 ఇయర్లో కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి అందుకే మహేష్ బాబు గారు పాస్పోర్ట్ కూడా తీసుకున్నారు, ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. అలాగే సినిమాల్లో నటిస్తున్న మెయిన్ మెయిన్ ఆర్టిస్టులందరూ కూడా పాస్పోర్ట్లు తీసుకొని రాజమౌళి గారు తన దగ్గర పెట్టుకున్నారు. షూటింగ్కి రాజమౌళి గారు తప్ప, సారీ, రాజమౌళి గారి అసిస్టెంట్లు తప్ప మిగతా స్టార్ క్యాస్ట్ల వాళ్ళ అసిస్టెంట్స్ ఎవరూ ఫోన్లు పట్టుకొని కూడా రాకూడదు. ఇలాంటి క్లిష్టమైన కండిషన్స్ పెట్టి చాలా సీరియస్గా సినిమాని తెరకెక్కిస్తున్నారు. నాకు తెలిసి 1.5 ఇయర్ అని టాక్ నడుస్తుంది, కానీ ఇంకో 3 ఇయర్స్ అయితే పడుతుంది అని నేను అనుకుంటున్నాను. సో వారణాసి అనే టైటిల్ కనుక పెడితే కథ ఏమై ఉంటుంది? వారణాసిలో జరిగిన కథ అయి ఉండొచ్చా? ఏదైనా యాక్షన్ థ్రిల్లర్ అయి ఉండొచ్చా? వారణాసిలో కొన్ని సంవత్సరాల క్రితం ఏదైనా జరిగి ఉందా? ఆ జరిగిన రియల్ స్టోరీని బేస్గా చేసుకొని కథ రాసుకున్నారా? ఈ వివరాలన్నీ తెలియాల్సి ఉంది. మొత్తానికి సినిమా గురించి నెగిటివ్ టాక్ మాట్లాడే మొగాడు ఇంకా పుట్టలేదు. Yes, that is Rajamouli and Mahesh Babu garu. Thank you.